Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, ఒక టైమ్లెస్ రీడింగు. మీరు ఎప్పటి నుండి చూస్తారో అప్పటి నుండే మీకు ఎనర్జీస్ అనేది రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సను ఎవరైనా చెప్పుడు మాటలు వింటున్నారా? వారు మీ గురించి మీ పర్సన్తో ఏం చెప్తున్నారు? ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో కూడా తీసేవరకు నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Eight of Swords energy అండి ఫస్ట్ వన్. సెకండ్ ఏమో six of pentacle, third one knight of pentacle, fourth ఏమో ఫోర్ ఆఫ్ సోర్స్, ఫిఫ్త్ ఏమో నైట్ ఆఫ్ వ్యాండ్స్, సిక్స్త్ ఏమో నైట్ ఆఫ్ కప్స్, సెవెంత్ ఏమో సెవెన్ ఆఫ్ పెంటికల్, ఎయిత్ ఏమో నైన్ ఆఫ్ సోర్స్, నైన్త్ ఏమో త్రీ ఆఫ్ సోర్స్, 10th ఏమో క్వీన్ ఆఫ్ సోర్స్. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీ పర్సన్ 100% అయితే వేరే వాళ్ళు చెప్పిన మాటలు అయితే వింటూ ఉన్నారు. ట్రాప్ అయిపోయారు. అంటే వాళ్ళు ఏం చూపెట్టారంటే మీ పర్సన్కి ఒక సెక్యూర్డ్ లైఫ్, అంటే డబ్బు, గోల్డ్, బంగారం, ఆస్తులు, మీకు ఒక సెక్యూర్ లైఫ్ అనేది ఇస్తామని ఇలా ఆశలు అయితే చూపెట్టారు. ఒక బంగారం లాంటి భవిష్యత్తు అనేది నీది ఉంటుందని వారికి చాలా ఎరవేశారన్నమాట. దానివల్ల మీ పర్సను మీరు ఎంత ఎమోషన్స్ అనేటివి చూపెట్టినా తను వేరే వాళ్ళకి ఇవ్వడము, మిమ్మల్ని రిజెక్ట్ చేయడం, పట్టించుకోకుండా ఉండడము, మీరు చాలా కేరింగ్గా చూసినా కానీ తను మీతోటి స్పెండ్ చేయకపోవడం, ఉండకపోవడం, తన ఏంటంటే తన యొక్క ఫుడ్డు, బెడ్ అన్నీ కూడా వేరే దగ్గర అనమాట. మీరు ఒక దగ్గర, తను ఒక దగ్గర. అలాగా మీరు తనతోటి ఉన్నా కూడా తను మీతోటి అయితే ఉండకుండా వెళ్ళడం. మీరు ఎంత హెల్తీ అంటే మంచి అది జీవితం అనేది ఇచ్చినా నాకు ఇది వద్దు అని వెళ్ళడం అన్నమాట. తనను వేరే వాళ్ళు ట్రాప్ అయితే చేశారు. వాళ్ళు ఎవరో కాదు, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ యొక్క ఫ్రెండ్స్ వాళ్ళకి అలా చూపెట్టారనమాట ఆఫర్స్. అంటే మీతోటి ఉంటే ఎలాంటి ప్రాఫిట్ ఉండదు, మీరు మీ లైఫ్ అనేది ఇక్కడే ఉండిపోతుంది, మీరు పూర్ జీవితం అనేది గడుపుతూ ఉండాలి, మీరు ఇప్పుడు ఈ టైంని మిస్ చేసుకుంటే మీరు ఎప్పుడు కూడా మీరు అనుకున్న గోల్ని రీచ్ కాలేరు అని మీ పర్సన్కి అయితే ఆఫర్స్ చూపెట్టారనమాట. అంటే మాతోటి ఉంటే సెక్యూరిటీ లైఫ్ ఉంటుంది, డబ్బు, బంగారం, గోల్డ్, ఇల్లు, కార్లు, బంగ్లాలు అన్నీ కూడా కొనుక్కోవచ్చు, ఆస్తులు కూడబెట్టుకోవచ్చు, దాని ద్వారా లైఫ్కి ఒక సెక్యూరిటీ ఉంటుందని చాలా అంటే ఏమార్చారన్నమాట. వాళ్ళు మీ గురించి కూడా మీ పర్సన్కి నెగిటివ్గా పోర్ట్రేట్ కూడా చేసుకుంటూ వచ్చారు. అంటే వాళ్ళు మీతోటి కూడా మాట్లాడుతూ ఉన్నారండి. మీ పర్సన్కి చెప్పేవాళ్ళు మీ దగ్గరనేమో అయ్యో పాపం మీ పర్సన్ మిమ్మల్ని ఇలా చేస్తూ ఉన్నారా, అయ్యో మీకు ఇంత ఇట్లా ఇంత దుర్మార్గుడు ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారని మీకు చెప్పడం, మీ వెనకాల మీ ముచ్చట్లన్నీ అయ్యో నా హస్బెండ్ కానీ నా భర్త కానీ నన్ను ఇలా చేస్తూ ఉన్నాడు అలా చేస్తున్నాడు అని మీరు చెప్పిన మాటలు మొత్తం మళ్ళీ తీసుకెళ్ళి మీ పర్సన్కి ఏమో తను మీ గురించి బ్యాడ్గా చెప్తుంది, నెగిటివ్గా చెప్తుంది, నేను ఒక రాక్షసుడు, నువ్వు మంచిదానివి కాదు, నీ క్యారెక్టర్ బ్యాడ్ అని మళ్ళీ ఇక్కడ విన్నవి మొత్తం అది వాళ్ళకు అర్థమైన అంటే వాళ్ళ ప్రాఫిట్ చూసుకొని వాళ్ళ బెనిఫిట్ చూసుకొని మిమ్మల్ని మీ పర్సన్ దగ్గర బ్యాడ్ చేస్తూ వచ్చారన్నమాట. అవి మీ పర్సన్ చాలా బ్రెయిన్లో స్టోరేజ్ చేసుకోవడం, మిమ్మల్ని ఎప్పుడు గొడవ పెట్టడం, తిట్టడం, కొట్టడం ఇలా అయితే జరిగిందండి. దానివల్ల మీకు ఇద్దరికి కూడా చాలా గొడవలు, మీ పర్సన్ మీకు చాలాసార్లు కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ కలిగించిన మీరైతే ఎంతో వేడుకున్నారండి తనని. కానీ మీ పర్సన్ మీకు ఎలాంటి ఎమోషన్స్ కూడా ఇవ్వలేదు. తనకి మీరు 100% ఇచ్చారు. తను మేము పారిపోతూ ఉంటే కూడా మీరు తనని చేసింగ్ అనేది చేశారు. కానీ తను మీకు అయితే నేను చిక్కనంటే చిక్కను, దక్కనంటే దక్కను అనే విధంగా వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోతూ అంటే తన యొక్క కోరికల కోసం వెళ్ళిపోయారనమాట. బెటర్ లైఫ్ అనేది ఉంటుంది, నీతోటి ఉంటే నాకు ఎలాంటి సెక్యూర్ లైఫ్ అనేది ఉండదు, నా గోల్ని ఎప్పుడు కూడా నేను రీచ్ కాలేను, నేను ఒక స్టెప్ బై స్టెప్ వెక్కుతూ ముందుకు వెళ్తూ ఉన్నాను, నాకు థర్డ్ పార్టీయే లోకము, నీతోటి ఉంటే నాకు ఎలాంటి ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉండదు, నేను చాలా అందమైన లైఫ్ అనేది కలర్ఫుల్ లైఫ్ అనేది చూడాలనుకుంటున్నాను, అది నాకు థర్డ్ పార్టీ దగ్గరే ఉంది, నీ దగ్గర నాకు ఎలాంటిది లేదు అని మీ పర్సన్ యొక్క ఫీలింగు. అంటే తను ఎంతో అందమైన జీవితం అనేది ఊహించుకున్నారు. అందువల్ల మీ పర్సన్ వారి లైఫ్లోకి అయితే వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత ఇప్పుడు తన చుట్టూతల ఉన్న వాళ్ళు అంటే మీ ఫ్యామిలీ మెంబర్సే, మీ ఫ్రెండ్సే, కానీ వీళ్ళు ఎలా అంటే విభజించి పాలించేవారండి. అంటే ఎదుటి వాళ్ళ జీవితం అంటే మేబీ మీరు మీ పర్సను కొందరు ఎలా ఉంటారంటే భార్య భర్తల మధ్యలోకి వేరే పర్సన్ రావాలంటే ఫస్ట్ వాళ్ళని విడగొడతారండి. విడగొట్టేసి ఎమోషనల్గా ఎవరైతే వీక్ ఉంటారో అంటే ఇంకొకరి లైఫ్లోకి వెళ్ళడానికి ఈజీగా ఉంటారో వాళ్ళని పడగొడతారు. వారి నుంచి డబ్బు ఇట్లా ఇతరులకు ఎక్స్పెండిచర్ చేసే వాళ్ళపైన కన్నేసి వాళ్ళను వాళ్ళ లైఫ్లోకి ఇన్వైట్ చేయడం. అంటే వారి టార్గెట్ ఏంది, వారు వారి లైఫ్లోకి వచ్చేసి వారు అనుకున్నది చేయాలి, అదే అన్నమాట. అది మనకు ఎప్పుడు కూడా దగ్గరి వాళ్ళు దూరం వాళ్ళు మనకు ఎలాంటి ద్రోహం అయితే చేయరు. మనకు చాలా దగ్గర వాళ్ళు, మన చుట్టూతల తిరిగే వాళ్ళు, మన డైలీ మనతోటి స్పెండ్ చేసే వాళ్ళే మనకు తీరని నమ్మక ద్రోహం, హార్ట్ బ్రేక్ అయితే చేస్తారు. అలాగే మీకు కూడా మీ చుట్టూతల ఉన్న వాళ్ళే, మీ దగ్గర వాళ్ళే మీకు పర్సన్ని మీకు కాకుండా చేయడము, మీ మాటలు వారికి, వారి మాటలు మీకు, ఒకరి ఒకరికి చాలా ఎక్కించారండి. ఆ ఎక్కించేసి మీకు ఈ లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్ అనేది ఏర్పరిచారు. దానివల్ల మీరు దూరం కావడం, మీ పర్సన్ అవన్నీ పట్టించుకోవడం, ఇప్పుడు మళ్ళీ మీరు మీ పర్సన్ని రీయూనియన్ కావాలన్నా, మీ పర్సన్ మిమ్మల్ని రీయూనియన్ కావాలన్నా ఇప్పుడు మీ ఇద్దరు లైఫ్లో బ్యాలెన్సింగ్ అనేది లేకుండా పోయింది. ఆలోచిస్తూ ఉన్నారు, మీరు ఆలోచిస్తూ ఉన్నారు, తను కూడా ఆలోచిస్తూ ఉన్నారు. నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇప్పుడు అక్కడ చాలా లైఫ్ అనేది డిస్టర్బ్ అయింది. అది తనకి కూడా ఇప్పుడు కొంచెం కొంచెంగా అర్థమవుతుంది. అంటే వెళ్ళడం చాలా సులువుగా ఈజీగా అయితే వెళ్ళగలిగారు. మీ పర్సన్కి మీకు కూడా ఎగ్జాక్ట్గా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏర్పడైతే 4 ఇయర్స్ అయితే అవుతుంది. ఈ 4 ఇయర్స్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉన్నారు. ఇంక ఇప్పటికీ కూడా మీ మధ్యలో మీకు కొంచెం రిలేషన్ అయితే బంధం అయితే కొంచెం ఉందండి. ఆ బంధాన్ని కూడా తెంపేయాలి, తెంపేసి థర్డ్ పార్టీ తనతోటే పర్మనెంట్గా ఉంచుకోవాలని ప్లానింగ్ అనేది ఉంది. బట్ అందుకు మీ యొక్క పర్సన్కు అంటే ఎవరికైనా ఆత్మాభిమానం అనేది ఉంటుంది కదా, ఎక్కడో తనకి ఏదో కొంచెం డౌట్ అనేది వస్తుందన్నమాట. దాని ద్వారానే మీతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకోలేదు. వాళ్ళతోటి ఉంటున్నారు, ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉన్నారు, కానీ వాళ్ళకి ఒక అది కమిట్మెంట్ అనేది ఇవ్వలేదన్నమాట థర్డ్ పార్టీకి. అంటే వాళ్ళ కోసం కష్టపడుతున్నారు అంటే ఎంటర్టైన్మెంట్ వరకే ఉన్నారు. అంటే వాళ్ళు ఎంటర్టైన్మెంట్, ఫిజికల్గా ఇవన్నీ ఉన్నారు, కానీ ఆస్తుల పరంగా కమిట్మెంట్ ఇవ్వలేదు. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని టోటల్గా వారి లైఫ్లో నుంచి, మీ పర్సన్ లైఫ్లో నుంచి రిమూవ్ చేసేస్తే, డిస్ట్రాయ్ చేసేసి అనుకోండి, వారికి కన్వీనియంట్గా ఉన్న, లేదంటే వారే ఉండాలి, లేదంటే వాళ్ళకి సంబంధించిన ఒక పర్సన్ని తీసుకొస్తే వారి నుంచి, మీ పర్సన్ నుంచి ఒక డబ్బు లాంటిది ఏదైనా ఆస్తులు అనేటివి వస్తాయి అనేసి వారి యొక్క ప్లానింగ్ అనమాట. అలాంటి ప్లాన్స్లో థర్డ్ పార్టీ వారైతే ఉన్నారండి. వాళ్ళు మీకు సంబంధించిన వాళ్ళే, మీ దగ్గర వాళ్ళే మీకైతే నమ్మక ద్రోహం అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ వల్ల మీరైతే ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడిపారు. మీరు ఎదుటి వాళ్ళకి కూడా సమాధానం చెప్పుకోలేని సిచ్యువేషన్, ఏం జరుగుతుంది అనేసి. అంటే మీరు ఎలాంటి తప్పు చేయలే, మరి మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు వదిలేశారు అంటే మీకు ఆన్సర్ అనేది ఉండాలి కదా. మీరు తప్పు చేయలే, మీరు మంచివారే, మరి మీ పర్సన్ మీతోటి ఎందుకు ఉండట్లేదు అంటే ఇక్కడ రీజన్ ఏంటి? తను వేరే వాళ్ళని చూజ్ చేసుకున్నారు. అంటే ఇప్పుడు ఈ అడిగే వాళ్ళు కూడా ఎలా ఉంటారంటే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అనమాట. బాగానే జరుగుతుందా, ఇలా జరుగుతుందా, అయ్యో పాపం అనేలాగా అంటారు. మళ్ళీ వెనకాల గోతులు తవ్వడం, ఇవన్నీ మీరైతే చాలా అయితే అనుభవించారు. తన వల్ల, తను చేసిన నమ్మక ద్రోహానికైతే మీకు హార్ట్ బ్రేక్ చేసి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని అయితే వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు మీ పర్సన్ పాజిటివ్గా చేంజ్ అవుతూ ఉన్నారు. ఎందుకు అనంటే మీకు చేసిన దానికి తను డబ్బు లాస్ అయ్యే సిచ్యువేషన్ అయితే తనకి కనబడ్డది. తన బిజినెస్లో లాస్ అనేది రావడం అయితే జరిగింది. తన వర్క్లో ఫైనాన్షియల్గా ఎక్కడో ఒక దెబ్బ అనేది తగులుతుంది అనేది తనకు అర్థమైపోయింది. అందువల్ల థర్డ్ పార్టీ తోటి ఉన్న ఇంటిమసీ రిలేషన్ అనేది కట్ చేసుకోవాలి, వీళ్ళు నాకు ఎక్కిస్తూ ఉన్నారనేది మీ పర్సన్కి అయితే అర్థమైపోయింది. నా పర్సన్ మళ్ళీ ఎలాగైనా నా లైఫ్లోకి రావాలి అని మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు మీతోటి ఉంటేనే సెక్యూరిటీ లైఫ్ అనేది ఉంటుంది, పచ్చదనంగా ఉంటుంది. అంటే మనకి ఎప్పుడు కూడా పంచభూతాలు సమతుల్యంగా ఉంటేనే మనం కూడా మన వర్క్ మనం చేసుకుంటాం, సాఫీగా ఉంటుందండి. తీవ్రమైన ఎండలో ఉన్న మన వర్క్ మనం చేసుకోలేము, విపరీతమైన చలి ఉన్నా చేసుకోలేము, అలాగే విపరీతమైన వర్షాలు ఉన్నా కూడా మన పని మనకి ఏది కూడా సక్రమంగా కాదు. అలాగే మీరు ఉంటేనే తనకి అది జీవితం అనేది కరెక్ట్గా ముందుకు వెళ్తుంది అనేది వాళ్ళకైతే అర్థమైపోయింది. మీరే వారి యొక్క నిజమైన సోల్మేటు, మీది ట్రూ లవ్ అనేది అర్థమైంది, మీది జెన్యున్ పర్సన్ అనేసి. ఇప్పుడు తను ట్రాప్ అయిపోయి ఉన్నాను అన్న సంగతి తనకైతే అర్థమైపోయింది. అక్కడి నుండి రిలీజ్ అయితే కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా ఈ కట్లన్నీ కూడా విప్పేసుకొని నేను వస్తాను, I will do it అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తను అనుకుంటే నేను చేయగలుగుతాను, నాకు వీళ్ళన్నీ చెప్తూ ఉన్నారు, నాకు ఎవరెవరు చెప్తూ ఉన్నారో కూడా నాకు తెలుసు, నువ్వు నా లైఫ్లోకి రావద్దు అంటే మీరు వాళ్ళని ట్రిగ్గర్ చేసి ఉంటారండి ఆ థర్డ్ పార్టీస్ని. అంటే కొందరేమో నిజంగా నమ్మి ఉంటారు, కొందరేమో ట్రిగ్గర్ చేయడం అంటే వాళ్ళని మాట్లాడడం, మాటలు అనడం. అంటే మీరు నిక్కచ్చిగా ఉండే పర్సన్ అనమాట. ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం వల్ల మీరు వారికైతే నచ్చలేదు. నచ్చకపోవడం వల్ల వాళ్ళు మీ వెనకాల చాలా సినిమా స్టోరీ అయితే నడిపించారు. మీ పర్సన్ ఇన్నోసెన్సీ వల్ల వాళ్ళకైతే వాళ్ళలో పడిపోయారు. బట్ ఎప్పుడైతే వాళ్ళు కమిట్మెంట్ అడిగారో మీ పర్సన్ అయితే బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. వారికి కమిట్మెంట్ ఇవ్వడం మీ పర్సన్కి ఇష్టం లేదు. ఎందుకంటే కొన్ని ఇయర్స్ మీతోటి ట్రావెల్ చేశారండి మీ పర్సన్. తను మీకే కమిట్మెంట్ ఇవ్వలేదు. తను ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, తన లైఫ్ స్టైల్ ఏంటి, మీరు తన పక్కన ఉండి చూసిన మీతోటే మీ పర్సన్ హిడెన్గా ఉంచారు. అలాంటిది థర్డ్ పార్టీకి నేను ఎలా నీకు కమిట్మెంట్ ఇస్తాను, ఇవ్వను. ఎందుకనంటే కమిట్మెంట్ ఇచ్చి అంటే తనకి మీ పర్సన్కి ఏమనిపిస్తుందంటే తనకి ఎక్కడో మల్టీ రిలేషన్స్ ఉన్నవి అనే ఒక థాట్ అయితే ఉందండి థర్డ్ పార్టీ పైన. తన లైఫ్లో ఇంకేదో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంది, దానివల్లనే నాకు ఇలాంటి సిచ్యువేషన్స్ నా ఇంట్యూషన్ అనేది చెప్తూ ఉంది, వీరిని నమ్మొద్దు అనేసి. అందువల్ల మీ పర్సన్ జస్ట్ వారితో ఎలా ఉంటున్నారంటే టచ్ మీ not లాగా ఉంటున్నారు. వాళ్ళు ఇంకా ఎక్కిచ్చేటి అన్నీ కూడా చూస్తూ ఉన్నారనమాట. మీ పర్సన్ కూడా కొంచెం క్రేజీ పర్సన్ అండి. అంటే తను ఎప్పుడు ఎలా అనుకుంటే అలా ఉండగలుగుతారు. అంతా నా చేతిలో ఉంది, నాకు కావాలనుకున్నప్పుడు నేను ఏదైనా సాధిస్తాను, వద్దు అనుకున్నప్పుడు క్షణంలో వదిలేస్తాను అనుకునే మనస్తత్వం. అంటే నాకు ఈ క్షణానికి నాకు ఇది కరెక్ట్ అనిపిస్తే నేను ఇలాగే ఉంటాను, ఇంకొక 1 అవర్ తర్వాత నాకు ఇది రాంగ్ అనిపిస్తే నేను రాంగ్ డెసిషనే తీసుకుంటాను. నాకు ఇప్పుడు నచ్చింది ఇంకొక గంట తర్వాత నాకు నచ్చకపోవచ్చు, మళ్ళీ ఇప్పుడు నచ్చని వస్తువు నాకు ఇంకొక గంట తర్వాత నచ్చవచ్చు అనుకునే పర్సన్ అనమాట. తన మైండ్ స్టెబిలిటీగా ఉండదు ఈ మీ పర్సను, అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను. ఇప్పుడు థర్డ్ పార్టీ లైఫ్లో ఇంకొక రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండడం, వారితోటి రొమాన్స్ అనేది చేసుకోవడం, ఇదంతా కూడా తనకి చాలా ఎబ్బెట్టిగా అనిపిస్తుంది. దాని ద్వారా మీ పర్సను వారిని లీవ్ చేయాలనుకుంటూ ఉన్నారు. వారి యొక్క ఆలోచనలు మీ వైపు అయితే రావడం అయితే జరుగుతుంది. వారి లోపల ఒక హార్మోని అనేది రిలీజ్ కావడం అయితే జరుగుతుంది. మీ వైపుగా రావాలని అనుకుంటున్నారు. నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ లైఫ్లోకి వచ్చేసి మీకు రీయూనియన్ ప్రపోజల్ అనేది పెట్టాలి. నా నిజం, నా యొక్క లవ్ అనేది నేను ప్రూవ్ చేసుకుంటాను, నేను నీ పర్సన్ని, నేను నీ వాడిని అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నువ్వు నన్ను ప్యూర్గా లవ్ చేసావు, ఒక అమ్మ ప్రేమ, ఒక నాన్న ప్రేమ లాగా ఒక జెన్యున్ ప్రేమ అనేది ఉంది, బట్ నేనే అర్థం చేసుకోలేదు. అంటే నా యొక్క పిల్ల చేష్టల వల్ల నిన్ను కోల్పోవాల్సి వచ్చింది, వారు నన్ను ట్రాప్ చేశారు, నువ్వు డౌన్ టు ఒక ఎర్త్ పర్సన్వి, నేను ట్రాప్ అయ్యాను కాబట్టి ఒక టాక్సిక్ రిలేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. నువ్వు నాకు చెప్పావు ఈ చెడు సహవాసాలు, ఎఫైర్స్ ఇవన్నీ వద్దు, చక్కగా ఉండు అని చెప్పావు, బట్ నేను వినలేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు నా కోసం చాలా ఏడ్చావు, కన్నీరు కార్చావు, నాకు అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు నాకు అర్థమవుతుంది నీ ప్రతి ఒక్క కన్నీటి విలువ. ఎందుకు అనంటే నాకు థర్డ్ పార్టీ హార్ట్ బ్రేక్ చేసింది. థర్డ్ పార్టీ హార్ట్ బ్రేక్ చేయడం వల్ల నాకు ఆ కన్నీటి విలువ అనేది అర్థమవుతుంది. లైఫ్లో ఎవరు ఉండాలి ఎవరు ఉండొద్దు అనేది నేను డిసైడ్ అయ్యాను. నాకు డబ్బు పరంగా కూడా చాలా కష్టాలు అయితే ఉన్నాయి. వీటన్నింటి నుంచి కూడా నాకు బయటపడేసి ఒక సెక్యూర్ లైఫ్ అనేది ఇచ్చేది మీ వ్యూవర్సే అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే అనడం అయితే జరుగుతుంది. మీతోటి కలిసి కూడా ఒక సెలబ్రేషన్ అనేది కూడా మీ పర్సన్ అయితే చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తను డబ్బు అనేది సఫిషియెంట్గా సంపాదించింది, నేను ఇంత కష్టపడి సంపాదించింది నేను థర్డ్ పార్టీకి నేను పెట్టలేను. ఎందుకు అనంటే నా కష్టం వెనుక నా శ్రమ ఉంది, నేను ఫిజికల్గా చాలా కష్టపడ్డాను, నేను ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా కష్టపడ్డాను. నా బిజినెస్ డెవలప్ చేసుకోవడానికైనా నా హార్డ్ వర్కింగ్ అయినా నేను ఎన్నో నిద్రలేని రాత్రులు అనేటివి గడిపాను. కాబట్టి నేను ఈ థర్డ్ పార్టీ పైన నేను అది ఇన్వెస్ట్మెంట్ నేను చేయలేను. నాకు నువ్వే కావాలి, నువ్వు నా కోసం ఎన్నో సాక్రిఫైజెస్ చేసావు, కానీ నేను నిన్నే సాక్రిఫైస్ చేశాను, I'm very sorry అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. నువ్వు నాకు ఇప్పుడు చాలా ఇన్స్పిరేషన్ అని కూడా అంటూ ఉన్నారు మిమ్మల్ని. ఎందుకనంటే మీ స్టేజ్ అనేది వచ్చేసింది, నువ్వు నాలాగా థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళలేదు, ఎవరు ఎన్ని మాటలు చెప్పినా నీ బాధ నువ్వే చెప్పుకున్నావు తప్ప నాకు ద్రోహం చేయాలని కానీ ఇంకొక పర్సన్ లైఫ్లోకి నువ్వు వెళ్ళడం అయితే చేయలేదు. నేను నిజమైన ప్రేమకి నేను ద్రోహం చేశాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు నిన్ను చూస్తే చాలా ఇన్స్పిరేషన్గా ఉంది, నువ్వే నా యొక్క రోల్ మోడల్వి ఇక నుంచి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే కోరికలు ఉండడం తప్పు కాదు, కానీ కోరికలు నెరవేర్చుకోవడం కోసం రాంగ్ రూట్లో వెళ్ళడం తప్పు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నీ కలల ప్రపంచాన్ని, నీ డ్రీమ్స్ని అన్నీ కూడా స్పాయిల్ చేశాను, నువ్వు నాకు ఎంతో గైడెన్స్ అనేది ఇచ్చావు, ఇలా ఉండాలి అలా చేయాలని, ఆ డ్రీమ్స్ కూడా ఇలా ఉండాలి అని కూడా చెప్పావు. పరిమితమైన వనరులలోనే అడ్జస్ట్మెంట్ అయి ఉండాలి, అపరిమితమైన కోరికలు ఉండొద్దు అని ఎన్నో చెప్పావు, బట్ నేను అవన్నీ వినలేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు ఎప్పుడైతే మళ్ళీ తిరిగి నా లైఫ్లోకి వస్తావో అప్పుడే నాకైతే నిజమైన హ్యాపీనెస్ అని అయితే ఉంటుంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఇప్పుడు నీ కలలను అయితే నెరవేరుస్తాను, డ్రీమ్ గైడెన్స్ అంటూ ఉన్నారు. నేను నీ కలల్ని 100% నెరవేరుస్తాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు అక్కడ హార్ట్ బ్రేక్ అనేది జరిగింది అని కూడా అంటున్నారు.
మీకు నేను బౌండరీస్ అనేటివి అన్నీ గీసి పెట్టి వెళ్ళాను, నువ్వు అలాగే ఉన్నావు, నువ్వు ఎప్పుడు కూడా బౌండరీస్ దాటి రాలేదు, నువ్వు నా కోసం ఎన్నో సాక్రిఫైస్ అంటే కష్టాలు కూడా పడ్డావు, నా వల్ల పడ్డావు, నా యొక్క ఫ్యామిలీ వల్ల, ఫ్రెండ్స్ వల్ల, నేను కాకుండా ఇంకా నా వెనకాల ఉన్న వాళ్ళతోటి కూడా నిన్ను అనరాని మాటలు అయితే అనిపించాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నీ లైఫ్లో ఏం జరుగుతుందో కూడా నేను ఒక సీసీ కెమెరా లాంటివి మనుషులను పెట్టి నీది ఈచ్ అండ్ ఎవ్రీ మీ మూమెంట్ కూడా నేను తెలుసుకున్నాను. బట్ నువ్వు నీలాగానే ఉన్నావు, ఎప్పుడు ఏ చిన్న మిస్టేక్ అనేది చేయలేదు, you are the hero అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. You are the hero heroine అని కూడా అంటూ ఉన్నారండి. మీరే వారి కలల ప్రపంచానికి రాజు రాణి అని కూడా అంటూ ఉన్నారు. చాలా పొగుడుతూ ఉన్నారు. నా లైఫ్లో వచ్చిన కార్మిక్ రిలేషన్ కర్మబంధం వెళ్ళిపోతుంది, ఆ టైం అనేది దగ్గర పడింది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నాకు ఒక కర్మ అనేది ఉంది కాబట్టి వాళ్ళు నా లైఫ్లోకి రావడం అయితే జరిగింది. కానీ నువ్వు ఉంటేనే నాకు విష్ఫుల్మెంట్ అనేది జరుగుతుంది. మన ఏంజిల్స్ కూడా నాకు నీ వైపే ఆలోచనలు వస్తూ ఉన్నాయి కాబట్టి నువ్వే నా నిజమైన సోల్మేటివి అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అంటూ ఉన్నారు. నేను ఇప్పుడు ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నాను. ఫ్రీడమ్ కోసం ప్రయత్నిస్తూ వెళ్ళాను, కానీ ఆ ఫ్రీడమే నేను కోల్పోవాల్సి వచ్చింది. నాకు థర్డ్ పార్టీ నా కోసం నా జీవితంలోకి వచ్చేసి అంటే ఒక డబ్బు పరమైన కోరికలు వెనకాల పెట్టుకొని స్వార్థమైన బుద్ధి ఉండి అవి వేర్లలాగా ఒక చెట్టు వేర్లు అనేటి భూమి లోతుగా అట్లా పాకుకొని వెళ్తూ ఉంటాయి కదా, అలాగా వారు కూడా నా లోపల విష స్వభావం అనేది నూరిపోయడం వల్ల నేను నీ వైపుగా తప్పుగా ఆలోచించాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు నువ్వు నాకు కావాలి, నీడ్ you అని కూడా మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. మీ వైపు వారి ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి. నన్ను వాళ్ళు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారు. ఇన్ఫ్లుయెన్స్ చేసేసి నీ వైపు రావద్దు అని వాళ్ళు ఎన్నెన్నో నాకు ఆఫర్స్ అనేటివి చూపిస్తూ ఉన్నారు. అంటే ఫుడ్, బెడ్ అన్నీ అరేంజ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ పర్సన్ లాగా నన్ను ట్రీట్ చేస్తూ ఉన్నారు. కానీ నాకు ఎక్కడనో తేడా అనేది కొడుతుంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అనడం వల్ల వారైతే మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. నేను నిన్ను సీక్రెట్గా లవ్ చేస్తున్నాను తెలుసా, నువ్వు నా దగ్గర ఉన్నప్పుడు చాలా ఎక్స్ప్రెస్ అనేది చేసేది నీ ప్రేమ మొత్తం. కానీ నేను ఒక గడ్డి పోచలాగా తీసి పక్కన పడేసే పర్సన్ని. కానీ నాకు ఇప్పుడు నీ ప్రేమ నువ్వు ఎక్స్ప్రెస్ చేసినలాగా చేయాలని ఉంది, కానీ చేసే సిచ్యువేషన్ లేదు. అందుకే నేను నిన్ను సీక్రెట్గా లవ్ చేస్తూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు.
నువ్వేమో ఇప్పుడు ఇండిపెండెంట్గానే ఉంటున్నావు, నీ లైఫ్లో నువ్వు హ్యాపీగా ఉన్నావు, బట్ నాకు ఆ ఛాన్స్ కూడా లేదు, నేను ఇతరుల పైన డిపెండ్ అయి ఉన్నాను, వాళ్ళందరినీ కూడా నేను త్వరలో ఎలాగైనా నా చుట్టూ ఉన్న కంచెను మొత్తం తగలబెట్టేసి నీ లైఫ్లోకి వస్తాను అని కూడా అంటూ ఉన్నారు. థర్డ్ పార్టీస్ అందరినీ కూడా రిమూవ్ చేస్తాను అంటూ ఉన్నారు. మీకు వారికి డిస్టెన్స్ వచ్చేలాగా మిమ్మల్ని ఒక దగ్గర ఉంచుతాను అని కూడా అంటూ ఉన్నారండి. మేబీ మీరు మ్యారీడ్ కపుల్ అయితే, అన్మ్యారీడ్ వాళ్ళైతేనేమో మిమ్మల్ని రీచ్ కావాలని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్కి మీ పైన చాలా క్రష్ అనేది ఉంది. నీతోటి హ్యాపీగా స్పెండ్ చేయాలి, నీ నిజమైన నవ్వు అనేది నేను కోరుకుంటున్నాను అని కూడా అంటూ ఉన్నారు. నాకు నీతోటి రీయూనియన్ కాగానే మనము కిడ్స్ యొక్క ప్లానింగ్ అనేది కూడా చేసుకుందాం, నువ్వు కన్సీవ్ అనేది కావాలి అని కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని అంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. నా చుట్టూ ఉన్న వాళ్ళతోటి ఇప్పుడు నేను గతంలో లాగా కొలాబరేట్ అయ్యి అయితే ఉండలేను, నేను అలోన్గా కూడా ఉంటూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. 6, 31, 18, 27, 2, 19, 20, 1, 13, 29, 5, 17, 10, 21, 14, 26, 11, 28, 25, 3, 16, 22 ఈ నెంబర్స్ రావడం అయితే జరిగిందండి. ఇది ఎక్కువగా ఏ లెటర్స్ వారికి కూడా రెజనేట్ అవుతుందో చూద్దామండి. లెటర్ వైజ్ అయితే ఎక్స్ అండి. X, L, B, T, Q, Y, O, I, M, N ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది.
ఇది రాశుల పరంగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుంది, మీకు ఏ మంత్లో మీ పర్సన్ నుంచి వెళ్ళి రీయూనియన్ ప్రపోజల్ కూడా వస్తుందో చూద్దామండి. కన్యా రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, మకర రాశి, వృషభ రాశి. మీకు ఏ మంత్లో రీయూనియన్ చూపిస్తుందో కూడా చూద్దామండి. అది డిసెంబర్ అండి. డిసెంబర్ మంత్లో చూపిస్తుంది మీ పర్సన్ నుంచి రీయూనియన్ ప్రపోజల్. మీకు ఏంజిల్స్ కూడా ఏం సమాధానాలు చెప్తారో చూద్దామండి. మీకు సమాధానాలు అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. Within the next few months అని వచ్చింది. మీకు కొద్ది నెలల్లో మీ సిచ్యువేషన్స్ అయితే చేంజ్ అయితే కాబోతూ ఉన్నాయి. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ కూడా 100% అయితే జరుగుతుందండి. నెగిటివ్ పీపుల్ వల్లనే మీరు మీ పర్సన్కి బ్యాడ్గా చెప్పడం వల్ల మీరు డివైడ్ కావడం అయితే జరిగింది. కానీ మళ్ళీ కలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీది ఒక సోల్మేట్ బంధం అండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి, మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. You are ready, మీరు రెడీగా ఉండండి, మీ ప్రాబ్లం అన్నిటికీ కూడా సమాధానాలు అయితే దొరుకుతాయి. నో నీడ్ టు వరీ, అంటే దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి, టెన్షన్ పడకండి, గాబరా పడకండి, మీరు అనుకున్న గమ్యాన్ని అయితే రీచ్ అవుతారు అని కూడా సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయి. Let go అంటే అక్కడే ఒక ఉండకుండా బాధపడకుండా ఉండకుండా ముందుకైతే వెళ్ళిపోండి. లైఫ్లో అంతా మంచిగా జరుగుతుంది. పాజిటివిటీని మేనిఫెస్ట్ అయితే చేయండి. పాజిటివిటీ తోటి ఉంటే అంతా పాజిటివే జరుగుతుందండి. నెగిటివిటీ తోటి ఉండడం వల్ల అంతా నెగిటివే జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా హై ఎనర్జీలో అయితే ఉండండి. మీ లైఫ్లో అంతా మంచి జరుగుతుంది. ట్రస్ట్, నమ్మండి. నమ్మడం వల్ల మీకు చెడు జరిగేది కూడా మంచి జరుగుతుంది. మనము కొన్ని వేళలు అనుకుంటాం, అసలు నేను ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఇలానే నెగిటివ్గా జరుగుతుంది అనుకున్నాను, బట్ నిజంగా దేవుడి దయ వల్ల అంతా మంచిగా జరిగిందని అనుకుంటాం కదా. దేవుడు ఉంటాడండి. మీరు ఖచ్చితంగా మంచినే మేనిఫెస్ట్ చేయండి, మంచిగానే ఆలోచించండి, మీకు అంతా మంచి జరుగుతుంది. Within the next few weeks, కొద్ది వారాల్లో కూడా మీ సిచ్యువేషన్స్ అయితే చేంజ్ అయితే కాబోతున్నాయి. మా వారాలు వచ్చింది, నెలలు వచ్చిందండి. Don't worry, మీ ప్రాబ్లం, మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్కి అయితే సొల్యూషన్స్ అయితే రాబోతూ ఉన్నాయి. మీ చుట్టూ ఉన్న నెగిటివ్ పీపుల్కి కూడా మీరు కూడా దూరంగా ఉండండి. మీకు మీ పర్సన్కి మధ్యలో ఉన్న థర్డ్ పర్సన్స్కి కూడా మీరు దూరంగా ఉండండి. ఎందుకు అనంటే ఏ ఫ్యామిలీ అయినా డిస్టర్బ్ కావడానికి ఎవరైతే ఫస్ట్ థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేస్తారో వారి వల్లనే గొడవలు రావడం, ఫ్యామిలీలు చిన్న భిన్నం కావడం అయితే జరుగుతుంది. మీకు గొడవలు పెట్టే థర్డ్ పార్టీస్ని అయితే దూరంగా, వారు వెళ్ళు అనంటే వాళ్ళు హట్ అవుతారు, వాళ్ళని వెళ్ళమని అనకండి, మీరే వారికి దూరంగా అండి. దాని ద్వారా మీకు ప్రశాంతత ఉంటుంది, మీ లైఫ్లో ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది తగ్గుతుంది. ఇది నా కైండ్లీ అడ్వైజ్ అండి. మీకు ఇందులో రెజనేట్ అయిన పాయింట్సే రిసీవ్ అయితే చేసుకోండి. మీ పర్సన్కి మీకు రీయూనియన్ అవుతుందా లేదా అనేసి కూడా పెండిలం గారిని అడుగుదాము. వ్యూవర్స్ యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది కూడా అవుతుందా లేదా యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం. Gratitude, gratitude, thank you divine, thank you angels. వారికి అయితే సమాధానం పాజిటివ్గా రావాలి. రీయూనియన్ కావాలి వారి పర్సన్ తోటి అవుతుందా లేదా మీరు ఇచ్చే సమాధానం. ఎస్ చెప్తారా, నో చెప్తారా universe? Thank you universe, thank you divine. Yes yes చూపిస్తుందండి. మీ పర్సన్కి మీకైతే 100% రీయూనియన్ అయితే అవుతుంది. మీరు పాజిటివ్గానే ఉండండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. మీ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీస్కి అయితే మ్యాక్సిమం దూరంగా ఉండండి, అప్పుడే మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ అనేటివి ఉంటాయండి. మీకు రెజినేట్ అయిన పాయింట్స్ రిసీవ్ చేసుకోండి, కానివి లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watch. Bye, see you అండి.